హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే ఆలమూరు వచ్చామండి. ఆలమూరు చెరువు దగ్గరకు వచ్చాము లోడింగ్కి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెరువు దూరంగా ఉంది. అక్కడ నుంచి మోసుకొస్తున్నారు ట్రబ్బలతోటి. వెనకాల బండిలో లోడ్ చేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, అలా బుర్ర మీద పెట్టుకుని మోసుకొస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అదిగో ఈ పక్క చెరువు పక్కన ఇంకో చెరువు ఉంది కదండి, అక్కడ నుంచి మోసుకొస్తున్నారు. ఉదయాన్నే 6 గంటలకు వచ్చామండి. దారి చూస్తే అసలు బాగాలేదు. చూడండి ఫ్రెండ్స్, దారి ఎలా ఉందో చూడండి. బండి రావడానికి కూడా చాలా కష్టంగా ఉంది. అయినా కానీ కొబ్బరాకులు వేసుకుని వచ్చాను. చూడండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఉంటాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఇక్కడైతే వర్షం రాత్రి నైట్ చెదగూడైందండి. ఆలమూరు అండి, పాలకొల్లు పక్కనే, లంకల కూరల్లి పక్కనండి ఇది ఆలమూరు.